కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకంలో పనిచేస్తున్న వేతనదారులకు ఈ సంవత్సరం మే, జూన్ నెలలు చేసిన పనులకు 5 వారాల నుండి 8 వారాల వరకు వేతనాలు రాలేదని జిల్లాలోని అన్ని మండలాల్లో ఉపాధి వేతనదారులు తమ ఆవేదనను, బాధలను చెప్పుతున్నారు. కావున తక్షణమే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వరరావు డిమాండ్ చేశారు.
మాకు 4 వారాలు చేసామండి. డబ్బులు లేక, వర్షాలు లేక చాలా ఇబ్బందిగా ఉందండి. ప్రభుత్వం వారు మాకు డబ్బులు ఎలాగోలాగా అందజేయాలండి. ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉందండి. పని లేక ఏమీ లేక అలా ఇంట్లో ఉంటున్నామండి.
బాగకుండా పని చేసామంటే మాకు డబ్బులే పడలేదండి 4 వారాల నుంచి.
చాలా ఇబ్బందిగా ఉందండి.
మాకేమో వర్షాలండి, చాలా ఇంట్లో ఇబ్బందిగా ఉందండి. దానివల్ల డబ్బులు వేయాలని కోరుతున్నామండి.
మే నెల దాకా పనిచేసామండి.
మీరు ఎట్టిన మళ్ళీ అక్కడ ఎందుకని మీరు పెట్టుకున్నారు కదా.
మే నెల కాడించి మాకు.
సరే.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. మొత్తం జిల్లా వ్యాప్తంగానే ఈ ఉపాధి హామీ పనిచేసినటువంటి వేతనదారులకు 8 వారాల డబ్బులు అందక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మే నెలలో, జూన్ నెలలో కూడా పనిచేశారు. ప్రభుత్వం ఉపాధి హామీ చట్ట ప్రకారం పనిచేసిన 15 రోజులకి డబ్బులు ఇవ్వాలని చట్టంలో ఉన్నా కానీ ఇప్పటికీ కూడా ఉపాధి వేతనాలు ఇవ్వకపోవడం అనేది చాలా విచారకరం. ఈ యొక్క కూలీలు ఏ విధమైనటువంటి పనులు లేక, డబ్బులు రాక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిత్యం ఏదో ఒకటి పనిచేసి డబ్బులు తెచ్చుకుని ఈ కుటుంబాలను గడుపుకునే పరిస్థితుల్లో కూలీలు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు కూడా కలగజేసుకుని చట్ట ప్రకారం వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రజల తరపున, ఉపాధి వేతనదారుల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే ఒక వారం రోజుల తర్వాత మొత్తం జిల్లా వ్యాప్తంగా తాళ్ళరేవు మండలంలో కూడా పెద్ద ఎత్తున వేతనదారులందరినీ గ్యాదర్ చేసి పెద్ద ఉద్యమం చేయవలసిన అవసరం ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.